వేములవాడ పట్టణంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యేలు హరీష్ రావు, కౌశిక్ రెడ్డి అరెస్టును నిరసిస్తూ hyderabad లో ట్యాంక్ బండ్పై మహాధర్నాకు బీఆర్ఎస్ నాయకత్వం పిలుపునిచ్చిన నేపథ్యంలో Vemulawada municipal chairperson Ramatheerthapu Madhavi, municipal councillor Nimasetti Vijay, మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు గొస్కుల రవి, నాయకులు రామతీర్థపు రాజు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, కటకం మల్లేశం, మేకల రవి, గడ్డం హనుమాన్లు తదితరులను వేములవాడ పట్టణ పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు.